Hi hello welcome to GRTV. Palamuru Rangareddy ప్రాజెక్టులను పక్కన పెట్టి కృష్ణా జలాలను ఆంధ్రాకు అప్పజెప్పారు. నీళ్లొస్తాయని గంపెడు ఆశతో ఎదురు చూస్తున్న రంగారెడ్డి, వికారాబాద్ జిల్లా రైతుల ఆశల మీద నీళ్లు చల్లాడు రేవంత్ రెడ్డి అని మండిపడ్డారు మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి.
కాళేశ్వరం పూర్తయిన తర్వాత కేసీఆర్ గారు ఖచ్చితంగా పాలమూరు రంగారెడ్డి కూడా పూర్తి చేస్తారు. మాకు నీళ్లు వస్తాయని గంపడి ఆశతో ఎదురు చూస్తున్న వికారాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లా ప్రజల మీద, ప్రజల రైతన్నల ఆశల మీద నీళ్లు చల్లేటట్టు రేవంత్ రెడ్డి గారు ఈ 2 సంవత్సరాలలో కనీసం ఈ ప్రాజెక్ట్ ఉందని ఆలోచన కూడా చేయకుండా, కనీసం వాటి పక్క తిరిగి చూడకుండా వికారాబాద్ జిల్లాకు సంబంధించిన రేవంత్ రెడ్డి గారు కనీసం దాని మీద దృష్టి కూడా పెట్టలేదనేది వాస్తవం. కేసీఆర్ గారు 2 సంవత్సరాల నుండి రాష్ట్ర ప్రభుత్వ పనితీరును అబ్జర్వ్ చేస్తూ ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతూ ఉంటే తెలంగాణ హక్కుల కోసం ఎంతవరకైనా వెళ్తాననే ఒకే ఒక నాయకుడు ఎవరంటే కేసీఆర్ గారు. ఎవరితోనైనా పోరాటం చేస్తాను, తెలంగాణ హక్కులకు భంగం కలిగితే ఎంత దూరమైనా వెళ్తాననే నాయకుడు ఒక కేసీఆర్ గారు. అంటే ఒక 3 రోజుల కిందట కేసీఆర్ గారు వచ్చి తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం కానీ, ఈరోజు పాలమూరు రంగారెడ్డికి జరుగుతున్న అన్యాయం కానీ, ఈ ప్రభుత్వం స్పందించకపోవడం కానీ ఇవన్నీ కూడా ప్రశ్నించడము జరిగింది. తెలంగాణ ప్రజలు ఇప్పటికే గమనించున్నారు. సూటిగా ఒక 3 మాటలు అడిగారు కేసీఆర్ గారు. పాలమూరు రంగారెడ్డిలో 90 టీఎంసీ అలాట్ చేశాం కదా, మీరు 45 టీఎంసీలే సరిపోతాయని ఎందుకు రాశారు లెటర్ అని అడిగారు. దానికి సమాధానం వచ్చిందా ప్రభుత్వం నుండి అంటే రాలేదు. సమాధానం చెప్పాల్సింది ఎవరంటే ముఖ్యమంత్రి గారు. అసలు అటు పక్కే తిరిగి చూడరు. ఇంకొక మాట అడిగారు, 1 year అవుతుంది కదా డిపిఆర్ వెనక్కి వచ్చి కేంద్ర ప్రభుత్వం నుండి, మరి డిపిఆర్ వెనక్కి వచ్చినప్పుడు ఎందుకు మీరు మళ్ళీ దాన్ని పంపించలేదు, డిపిఆర్ ఆమోదించుకోలేదని అడిగారు. దానికి సమాధానం ఉందంటే లేదు. గతంలోనే కేసీఆర్ గారు ఉన్నప్పుడే దాదాపు 6 నుండి 7 అనుమతులు తీసుకొచ్చారు. 90 టీఎంసీల వాటర్తోని ప్రాజెక్ట్ కడుతున్నామని చెప్పి 6-7 అనుమతులు తీసుకొచ్చి పెట్టున్నారు. ఇంకొక మాట మాట్లాడుతుంటారు, 10 సంవత్సరాలు ఎందుకు పూర్తి చేయలేదు? 10 సంవత్సరాలలో ఎన్నో కేసులు వేస్తే ఆ కేసులన్నీ కూడా అధిగమించి ఎన్నో రకాల అనుమతులు తీసుకొచ్చి 90% ప్రాజెక్టు పూర్తయిన తర్వాత 10% పూర్తి చేసి ఈ ప్రాంతం వాసులకు నీళ్లు ఇవ్వాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి, ఈ గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎందుకు రాలేదు? ప్రాజెక్టు 90% పూర్తయిన తర్వాత అందులో కాలువలకు సంబంధించి టెండర్ అయి ఉన్న వర్క్ను కూడా ఎందుకు క్యాన్సిల్ చేశారు? కనీసం ఆ కాలువలన్న పూర్తి చేస్తే గ్రావిటీ మీద, మా మహేష్ చెప్తా ఉంటాడు, జస్ట్ ఆ కాలువలు పూర్తి చేస్తే గ్రావిటీ మీద మాకు పరిగికి నీళ్ళు వచ్చేవి, ఎందుకు దాని మీద దృష్టి పెట్టలేదు, ఎందుకు క్యాన్సిల్ చేశారు? ఇవి కదా కేసీఆర్ గారు మొన్న అడిగారు మిమ్మల్ని, ఎందుకు ఉలిక్కి పడ్డారు, ఎందుకంత బాధ అయ్యింది, ఎందుకు సమాధానం చెప్పలేకపోయారు? కేసీఆర్ గారు అడిగింది ఏంటి, గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఏంటి? తెలంగాణ ప్రజలు గమనిస్తలేరు? 45 టీఎంసీలు ఎందుకు అడిగారు? 90 టీఎంసీలు కావాల్సిన నీళ్ళని అలాగే చేసిన 90 టీఎంసీలలో 45 టీఎంసీలు అడిగారంటే దాని వెనకాల ఉన్న మతలబేంది? ఎవరి కోసం మీరు మెట్టు దిగారు. ఇంకా 90 సరిపోవు, ఇంకా పెంచండి అని అడగాల్సింది పోయి మీరు తగ్గించుకున్నారు. ఎందుకు తగ్గించుకున్నారు? తెలంగాణ ప్రాంత ప్రజలకు సంబంధించిన హక్కును ఎందుకు మీరు వదిలేశారని కేసీఆర్ గారు అడిగారు. దానికి కదా మీరు సమాధానం చెప్పాలి. దానికి సమాధానం చెప్పకుండా ఎన్ని మాటలు మాట్లాడారంటే ఆ ముఖ్యమంత్రి గారి పదవికి ఒక కలంకంగా ఉండేటట్టు మనం మాట్లాడుతున్నారు. అంటే ఇష్యూ డైవర్షన్ కోసం ఆ మాట్లాడిన మాటలతోని పాలమూరు రంగారెడ్డి పక్క పెట్టి ఇంక అందరం ఇటు పక్క పోతాం అనుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టాం. పాలమూరు రంగారెడ్డి పూర్తి చేయాల్సిందే, ఈ ప్రాంత ప్రజలకు సాగునీరు అందించాల్సిందే.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.